శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం ప్రముఖ జ్యోతిష్యులు, కాళికాదేవి ఆరాధకులు, ప్రధాన తాంత్రిక శ్రీ ఎస్ఎం శాస్త్రి గారు. స్త్రీ పురుష వశీకరణ 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కాళికా దైవశక్తి పూజల ద్వారా పరిహారం చేయగలరు. సంప్రదించాల్సిన phone number 9014339338. Hi friends, ఛానలుకి స్వాగతం. ఫ్రెండ్స్, మాతా లక్ష్మీదేవి అనుసారం ఇంట్లో ఉన్న ఈ 5 వస్తువులు ఎవ్వరికీ కూడా ఇవ్వకూడదు. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో లక్ష్మీదేవికి సంబంధించిన ఒక ప్రాచీనమైన కథ గురించి చెప్పబోతున్నాం. ఈ కథ ద్వారా మీకు అర్థమయ్యేది ఏంటంటే, ఒక స్త్రీ ఏ వస్తువులను ఇతరులకు ఇవ్వకూడదో అనేది తెలుస్తుంది. ఏ స్త్రీ అయితే ఈ వస్తువులను ఇతరులకు ఇస్తుందో అలాంటి వారి ఇంటిని లక్ష్మీదేవి వదిలి వెళ్లిపోతుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఈ కథను మీరు చివరి వరకు ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే సగం సగం అసంపూర్ణంగా వినే జ్ఞానం ఎందుకు పనికిరాదు. అంతేకాదు, ఎవరైతే ఈ కథను పూర్తిగా చివరి వరకు వింటారో అలాంటి వారి ఇంటిని లక్ష్మీదేవి ధనంతో నింపేస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఈ కథ వినే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మాతా లక్ష్మీదేవి కోసం ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ బాక్స్లో ఒకసారి జై మహాలక్ష్మి అని రాయటం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇకపోతే పూర్వకాలంలో మధ్యదేశంలో ఒక సుందరమైన నగరం ఉండేది. ఆ నగరంలో సుమతి అనే పేరుగల ఒక అందమైన అమ్మాయి తన భర్త మరియు అత్తామామలతో కలిసి ఉండేది. అయితే సుమతి ఒక పతివ్రతా శిరోమణి. ఆమె సత్యాన్ని, ధర్మాన్ని పాటిస్తూ గృహానికి సంబంధించిన అన్ని పనులను నిర్వహించటంలో తగిన సమర్థతను కలిగి ఉండేది. అలాగే సుమతి చాలా దయగల స్వభావం కలది. ఆమె ఎప్పుడూ కూడా ఇతరులకు సహాయం చేస్తూ ఉండేది. సుమతి భర్త సంజయ్ ఒక వైశ్యుడు. అతనికి ఆహార ధాన్యాలకు సంబంధించిన ఒక దుకాణం ఉండేది. అతను మార్కెట్లో ప్రజలకు అవసరమైన సరుకులు అమ్ముతూ జీవనం గడిపేవాడు. ఇక మరోవైపు సుమతి తన భర్తను అమితంగా ప్రేమించేది. ఆమె తన భర్తనే దైవంగా భావించి అతనికి సేవలు చేస్తూ ఉండేది. అంతేకాదు, సుమతి ప్రతిరోజూ తన భర్త కంటే ముందుగా నిద్రలేచేది. ఇంటి ముందు కల్లాపి చల్లి ముగ్గులు వేసి ఇల్లంతా శుభ్రం చేసి కాలకృత్యాలు తీర్చుకుని స్నానమాచరించి తులసి మొక్కకు నీళ్లు పోసేది. అలాగే ఇంట్లోని దేవతా ప్రతిమలకు పూజలు కూడా చేసేది. ఈ విధంగా ఆమె నిత్య కర్మలను ఆచరిస్తూ ఉండేది. ఇంతేకాకుండా సుమతి ఎవ్వరినీ కూడా నొప్పించేది కాదు. ఆమె అందరినీ గౌరవిస్తూ ప్రేమపూర్వకంగా మాట్లాడేది. సుమతిని చూసిన ఇరుగు పొరుగు వాళ్ళందరూ కూడా ఆమెను సాక్షాత్తు లక్ష్మీదేవికి ఉన్నటువంటి గుణాలు ఉన్న స్త్రీ అని, ఆమె తన కుటుంబాన్ని ఎంతో బాగా చూసుకుంటుందని అంటూ ఉండేవారు. అలాగే దాన ధర్మాల్లో కూడా సుమతి ఎప్పుడైనా సరే వెనక్కి తగ్గిందా అంటే లేదు. ఆమె ఇంటికి ఎవరు భిక్షాటనకు వచ్చినా సరే వారిని వట్టి చేతులతో పంపించేది కాదు. ఎవరైనా ఆకలితో తన ఇంటి గుమ్మం ముందుకు వస్తే చాలు, వారికి కడుపు నిండా భోజనం పెట్టి పంపించేది.
దీంతో తన ఇంటి గుమ్మం ముందు భిక్షాటనకు వచ్చిన భిక్షగాళ్లు అందరూ కూడా సంతృప్తితో ఆమెను దీవించి వెళ్లేవారు. ఇంతేకాదు, తన ఇరుగు పొరుగు వాళ్లకు కూడా సుమతి ఎంతో సహాయం చేసేది. తన ఇరుగు పొరుగు వాళ్ల ఇంట్లో ఎవరైనా పేదవారు దుఃఖంతో ఉంటే వాళ్లకు కూడా నిత్యం కడుపు నిండా భోజనం పెట్టేది. తన ఇంటి పక్కన ఉన్నవారికి ఏదైనా అవసరం ఉంటే సుమతి ఎటువంటి ఆలోచన చేయకుండా వారికి అవసరమైనవి అన్నీ ఇస్తూ ఉండేది. ఈ కారణం వల్ల ఆమె ఇరుగు పొరుగువారు ఆమెను మెచ్చుకుంటూ ఎంతో గౌరవిస్తూ ఉండేవారు. వాళ్ళు ఎప్పుడూ సుమతి గురించి మాట్లాడినా కాని చాలా మంచి మంచి మాటలు చెప్పేవారు. వాళ్ల పొగడ్తలు విని కూడా సుమతి ఎప్పుడూ పొగరుపడలేదు. ఆమె వాళ్లందరితో కూడా ఎంతో ప్రేమగా మర్యాదగా మాట్లాడుతూ ఉండేది. అయితే ఇదిలా జరుగుతూ ఉండగా ఒకరోజు సుమతి యొక్క పొరుగింటామె సుమతిని వెతుక్కుంటూ వచ్చింది. సుమతి ఆ పొరుగింటామెను స్వాగతించి ఇలా అంటుంది, ఓ అక్కగారు, ఈరోజు ఏ కారణం వల్ల మీరు మా ఇంటికి వచ్చారో చెప్పండి. ఏదైనా వస్తువు కావాలంటే నిస్సంకోచంగా అడగండి, నేను మీకు ఖచ్చితంగా సహాయం చేస్తాను అని అంటుంది. దీంతో ఆమె పొరుగింటావిడ మాట్లాడుతూ, చెల్లి సుమతి, ఈరోజు మా ఇంటికి అకస్మాత్తుగా ఎక్కువ మంది బంధువులు వచ్చారు. వారి కోసం ఇప్పుడు నేను ఆహారాన్ని తయారు చేస్తున్నాను. ఇందువల్ల నీ దగ్గరికి నేను రొట్టెలు తయారు చేయటానికి అవసరమైన పీట మరియు రొట్టెలు కాల్చేందుకు ఇనుప పెనం ఇవ్వమని అడగటానికి వచ్చాను. కాబట్టి నువ్వు కొద్దిసేపు నాకు రొట్టెపీట మరియు ఇనుప పెనం ఇస్తే ఎంతో సహాయం చేసిన దానివవుతావు. నేను నా పని పూర్తి చేసుకున్న తర్వాత నీ వస్తువులు నీకు త్వరగా తిరిగిచ్చేస్తాను అంటుంది. దీంతో సుమతి మాట్లాడుతూ, అక్కా, ఇదేమంత పని? ప్రస్తుతం నాకు రొట్టెపీట మరియు పెనంతో ఏం పనిలేదు, కాబట్టి వాటిని నీకు ఇచ్చేస్తాను అని చెప్పి సుమతి వంటింట్లో ఉన్న రొట్టెపీట మరియు పెనాన్ని తెచ్చి ఆమెకు ఇచ్చేసింది. దీంతో పొరుగింటామె సుమతికి ధన్యవాదాలు చెబుతూ, చెల్లెమ్మా, నేను మా ఇంట్లో బంధువులకు భోజనం తయారు చేసి పెట్టి నీ రొట్టెపీట మరియు పెనాన్ని త్వరగా తెచ్చిస్తాను అని చెబుతుంది. దీంతో సుమతి మాట్లాడుతూ, అక్కగారు, మీరు కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు, మీ పని మొత్తం పూర్తయ్యాకే తెచ్చివ్వండి అని అంటుంది. దీంతో పొరుగింటి ఆవిడ ఆ రొట్టెపీట మరియు పెనాన్ని తీసుకుని అక్కడ్నుంచి వెళ్లిపోయింది. ఇక కొద్దిసేపటి తర్వాత పక్క వీధిలో ఉండే మరొక మహిళ సుమతి దగ్గరకు వచ్చింది. దీంతో సుమతి ఆమెకు కూడా ప్రేమతో స్వాగతం పలుకుతూ ఇలా అంటుంది, ఓ అక్కగారు, రండి రండి, మీకు ఈరోజు నాతో ఏదైనా పని పడిందా? పడితే సంకోచం లేకుండా చెప్పండి, మీకు నేను ఖచ్చితంగా సహాయం చేస్తాను అంటుంది. అప్పుడు ఆ పక్క వీధిలో ఉండే ఆవిడ మాట్లాడుతూ ఇలా అంటుంది, చెల్లెమ్మా, మా ఇంట్లో దుమ్ము పేరుకుపోయింది. ఆ దుమ్ము శుభ్రం చేసుకునేందుకు నా దగ్గర ఏమీ లేదు.
కాబట్టి నీకు అభ్యంతరం ఏమీ లేకుంటే మీ ఇంట్లో ఉన్న చీపురు ఇవ్వవా? నేను మా ఇల్లు శుభ్రం చేసుకుని వెంటనే నీ చీపురు నీకు తిరిగి ఇచ్చేస్తాను అని అడుగుతుంది. దీంతో సుమతి మాట్లాడుతూ, అయ్యో అక్కా, నువ్వు అడిగింది చీపురే కదా, ఇందులో కంగారు పడాల్సిన అవసరం ఏముంది? ఉండు, ఇప్పుడే మా ఇంట్లో ఉన్న చీపురు తెచ్చిస్తాను అని సుమతి ఇంట్లో ఉన్న చీపురు తెచ్చి ఆ మహిళకు ఇచ్చేస్తుంది. దీంతో పక్క వీధి మహిళ ఆ చీపురు తీసుకుని అక్కడ్నుంచి వెళ్లిపోతుంది. ఇలా కొద్దిసేపు గడిచిన తర్వాత సుమతి దగ్గరకు ఇంకో పక్కింటి ఆవిడ వచ్చింది. దీంతో సుమతి ఆమెకు కూడా ప్రేమతో స్వాగతం పలికి, ఏంటక్కగారు ఈరోజు మా ఇంటివైపు వచ్చారు, ఏదైనా విశేషమా లేక ఏదైనా సహాయం కావాలా? మీరు సంకోచం లేకుండా చెప్పండి, నేను మీకు ఖచ్చితంగా సహాయం చేయటానికి ప్రయత్నిస్తాను అంటుంది. దీంతో ఆ పక్కింటి ఆవిడ మాట్లాడుతూ, చెల్లమ్మా, మీరు చాలా దయాగుణం గలవారు. మీరు అందరూ ఏదడిగినా కూడా కాదనకుండా సహాయం చేస్తారు. ఇందువల్ల ఈరోజు నేను కూడా మీతో చిన్న సహాయం కోరటం కోసం వచ్చాను అని అంటుంది. దీంతో సుమతి మాట్లాడుతూ, అక్కగారు, మీకు ఎలాంటి సహాయం కావాలన్నా బిడియం విడిచి అడగండి, అది నా పరిధిలో ఉన్నదైతే కనుక నేను ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాను అంటుంది. దీంతో ఆ మహిళ మాట్లాడుతూ, చెల్లి సుమతి, ఈరోజు మా ఇంటికి నా కూతురుని చూడ్టానికి మగపెళ్లివారు వస్తున్నారు. ఇందువల్ల నేను చాలా గాబరాగా ఉన్నాను. ఎందుకంటే నా దగ్గర మెడలో వేసుకోటానికి ఒక్కటంటే ఒక్క బంగారు ఆభరణం కూడా లేదు. ఇక నా కూతురికి ఏం వెయ్యగలను చెప్పు? నా కూతురికి వేసుకోటానికి మంచి వస్త్రాలు కూడా లేవు. కాబట్టి దయచేసి నువ్వు ఏదైనా ఒక బంగారు ఆభరణాన్ని మరియు వస్త్రాన్ని కేవలం ఒక రోజు కోసం అరువుగా ఇవ్వు. నేను మగపెళ్లివారు వచ్చి నా కూతురిని చూసి వెళ్ళిపోగానే నేను నీ ఆభరణాలు నీకు తిరిగిచ్చేస్తాను అని చెప్పింది. దీంతో ఎవరు ఏం అడిగినా సరే కాదనకుండా ఇచ్చేసే సుమతి ఈ మహిళకు కూడా అడ్డు చెప్పలేదు. పైగా సుమతి ఆ మహిళతో మాట్లాడుతూ, అక్కగారు, మీరు అస్సలు కంగారు పడకండి. మీ కూతురు నా చెల్లెలు లాంటిది. నేను ఖచ్చితంగా ఆమెకు సహాయం చేస్తాను. నేను ఇప్పుడే నా చీర మరియు బంగారు ఆభరణాన్ని తెచ్చిస్తాను. వాటిని ధరించి మీ కూతురు రాజకుమారిలా కనిపిస్తుంది అని ఆమె అడిగినట్లుగానే తన చీరని మరియు ఆభరణాన్ని తీసుకుని వచ్చి ఆవిడ చేతుల్లో పెట్టింది. దీంతో పక్కింటి ఆవిడ ఎంతో సంతోషిస్తూ ఆ చీర మరియు ఆభరణాన్ని తీసుకుని అక్కడ్నుంచి వెళ్లిపోతుంది. ఇలా కొద్ది సమయం గడిచి చీకటి పడే సమయానికి మరొక మహిళ సుమతి దగ్గరకు వచ్చింది. తన కొడుకు ఆకలితో ఉన్నాడని కొంచెం పాలు ఉంటే ఇవ్వమని అడిగింది. దీంతో ఆమె మాటలకు చలించిపోయిన సుమతి అదేమంత పెద్ద విషయం కాదు అనుకుంటూ వంటగదిలో నుండి కొన్ని పాలు తీసుకుని వచ్చి ఆ మహిళకు ఇచ్చేసింది. దీంతో ఆ పక్కింటి ఆవిడ సంతోషంతో ఆ పాలను తీసుకుని అక్కడ్నుంచి వెళ్లిపోతుంది. ఇలా పక్కింటి వారందరికీ తనకు తోచిన సహాయం చేస్తూ బ్రతుకుతూ ఉంది సుమతి. అలాగే ఇంట్లో పనులన్నీ కూడా పూర్తి చేసేస్తుంది. ఇక రాత్రి సమయం అవటంతో ఆమె భర్త తిరిగి ఇంటికి వస్తాడు. దీంతో సుమతి ఆమె భర్తకు ప్రణామాలు చేస్తుంది. రాత్రంతా తన భర్తకు కావలసిన అన్ని సేవలు చేస్తుంది.
ఇక భార్యాభర్తలు ఇద్దరూ కూడా రాత్రి ఆనందంగా నిద్రపోతారు. మరుసటి ఉదయం నిద్ర లేచేసరికి ఒక చేదు వార్త వారి చెవిన పడుతుంది. పొద్దున్నే ఒక వ్యక్తి సుమతి వాళ్ల ఇంటికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. అతను సుమతి భర్త సంజయ్తో మాట్లాడుతూ ఇలా అన్నాడు. అన్నగారు, నిన్న రాత్రి మీ దుకాణంలో ఉన్న సరుకు మొత్తం ఎవరో దొంగిలించారు అని చెప్పాడు. ఈ వార్త వినగానే సుమతి భర్త భయపడిపోయాడు. వెంటనే కంగారుగా దుకాణానికి పరుగులు తీశాడు. అక్కడికి వచ్చి చూశాక దుకాణంలో పెట్టిన ప్రతి ఒక్క వస్తువు కూడా ఎవరో దొంగిలించారు అని అతనికి అర్థమైంది. అలాగే అతను అక్కడ గమనించింది ఏమిటంటే, తాను దుకాణంలో దాచిపెట్టుకున్న మొత్తం ధనమంతా కూడా దొంగలు ఎత్తుకొనిపోయారు. ఇక అతను ఎంతో దుఃఖిస్తూ ఇంటికి తిరిగి వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత సుమతికి కూడా జరిగిన విషయం మొత్తం చెప్పేస్తాడు. ఈ వార్త విన్న సుమతి కూడా ఎంతో బాధపడింది. కాని అంతలోనే గుండె రాయి చేసుకుని, మీరేమీ కంగారు పడకండి, మన ఇంట్లో డబ్బుకు కొరతలేదు, మన ఇంట్లో చాలా డబ్బు ఉంది, ఆ డబ్బులు వాడుకొని మీరు తిరిగి వ్యాపారాన్ని ప్రారంభించండి అని భర్తకు చెప్పి అల్మారా తెరిచి చూసింది సుమతి. ఇక బీర్వాలో ఉన్న డబ్బులు అన్నీ కూడా ఎవరో దొంగిలించారు అని తెలిసేసరికి సుమతికి తీవ్రమైన దుఃఖం కలిగింది. ఇదంతా ఎలా జరిగిందో ఆమెకు అర్థం కావటం లేదు. ఇక మరోవైపు సుమతి భర్త సంజయ్ మాత్రం ఆమె మీద తీవ్రంగా కోప్పడతాడు. సుమతి, మర్యాదగా నిజం చెప్పు, మన ఇంట్లో ఉంచిన డబ్బులన్నీ ఎక్కడికి పోయాయి అని సంజయ్ ఆమె మీద అరుస్తాడు. ఇక సుమతి మాట్లాడుతూ ఇలా చెబుతుంది. హే స్వామీ, నేను ఇంట్లోనే ఉన్నాను, ఎక్కడికి వెళ్ళలేదు, మొత్తం ధనమంతా కూడా ఈ అల్మారాలోనే ఉండింది. కాని ఎవరు దొంగిలించారో అర్థమవ్వటం లేదు. దయచేసి మీరు శాంతించండి, మనం దీనికి ఏదో ఒక పరిష్కార మార్గాన్ని ఖచ్చితంగా కనుక్కుంటాం అని చెబుతుంది. ఇక మరోవైపు సుమతి భర్త మాట్లాడుతూ, నీ వల్లనే ఇదంతా జరిగింది. నువ్వు ఎవరిని పడితే వారిని ఇంట్లోకి పిలిచి భోజనాన్ని పెడతావు, మనకు తెలియని వారిని కూడా ఇంట్లోకి పిలుస్తావు. దాని ఫలితంగానే ఈరోజు మనకు ఈ గతి పట్టింది. నువ్వు ఇంట్లోకి పిలిచిన వారిలోనే ఎవరో ఒక వ్యక్తి మన ఇంట్లో ఉన్న డబ్బునంతా కూడా దొంగతనం చేశాడు అని అతను సుమతిని ఇష్టం వచ్చినట్లు తిడతాడు. ఇక సుమతి భర్తతో పాటు ఆమె అత్త కూడా సుమతి మీద విరుచుకుపడింది. నువ్వే మన పక్కింటి వాళ్ళందరికీ మన ఇంట్లో ఉన్న అన్ని వస్తువులు కూడా ఇస్తూ ఉంటావు, ఏమీ ఆలోచించకుండా అందరికీ సహాయం చేస్తూ ఉంటావు. వాళ్ళందరిలో నుంచే ఎవరో ఒక వ్యక్తి మన డబ్బు మొత్తం దొంగిలించారు అని ఇంట్లో ఉన్న వారంతా కూడా సుమతిని నోటికొచ్చినట్లు తిడతారు. దీంతో సుమతి దీనంగా తన భర్త వైపు చూసి అతనికి ధైర్యాన్ని కలిగిస్తూ ఇలా అంటుంది. హే స్వామీ, దయచేసి మీరు కంగారు పడకండి. నేను మన వీధిలో ఉన్న పక్కింటి వారికి నావి కొన్ని బంగారు ఆభరణాలు ఇచ్చాను. ఉండండి, నేను ఆమె దగ్గరకు వెళ్లి వాటిని తీసుకుని వస్తాను అని సుమతి ఆ పేద మహిళ ఇంటికి బయల్దేరింది. అక్కడికి వెళ్లి ఆమె చూసింది ఏంటంటే ఆ ఇంట్లో ఎవరూ లేరు. ఆ పేద మహిళ కూడా సుమతి ఆభరణాలు తీసుకుని పారిపోయింది. దీంతో సుమతి నిరాశగా ఇంటికి తిరిగి వస్తుంది. వచ్చి జరిగిందంతా తన భర్తకు వివరిస్తుంది. ఇక అప్పుడు సుమతి మాటలు విని ఆమె భర్త అగ్గిమీద గుగ్గిలమవుతాడు. ఆమెను నోటికి వచ్చినట్లు తిట్టేస్తాడు.
హే సుమతి, నువ్వు పెద్ద మూర్ఖురాలివి. నీ వల్లనే మన ధనం మరియు వైభవం అంతా కూడా పోయింది. మనకు ఈ దరిద్రం పట్టుకోటానికి కారణం నువ్వు చేసిన అపాత్ర దానమే అని ఆమెను దూషిస్తాడు. ఇక ఆమెను ఈ క్షణమే ఇల్లు విడిచి వెళ్లిపోమ్మని ఆజ్ఞాపిస్తాడు. దీంతో సుమతి మాట్లాడుతూ, హే స్వామి, నాకు మీరు తప్ప ఇంకా దిక్కెవరు ఉన్నారు చెప్పండి. కాబట్టి మిమ్మల్ని విడిచి నేను ఎక్కడికి వెళ్ళను అంటుంది. దీంతో సుమతి భర్త మాట్లాడుతూ, నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, నాకు అనవసరం. కాని ఇప్పుడు మాత్రం నువ్వు ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు. నీ వల్లనే నా ఆస్తి మొత్తం కరిగిపోయింది. నువ్వు ఇంకా ఇక్కడే ఉంటే ఇంట్లో మిగిలి ఉన్న కొద్దిపాటి ధనం కూడా మొత్తం పోతుంది. కాబట్టి ఇక్కడ్నుంచి వెళ్ళిపో అని తిడతాడు. దీంతో సుమతి దండం పెడుతూ ఎంతో దీనంగా ఇలా అంటుంది, హే స్వామి, మీరు అలా అనకండి. మీరు తోడు లేకుండా నేను జీవించి ఉండలేను అని అంటుంది. కాని సుమతి భర్త మాత్రం ఆమె చెప్పింది ఒక్కటి కూడా వినడు. పైగా ఆమెను మెడపట్టి ఇంట్లో నుంచి గెంటేస్తూ ఇంకెప్పుడూ తమ ఇంటికి తిరిగి రావద్దని, అవసరమైతే ఏదైనా నదిలో దూకి చావమని చెబుతూ ఆమెను తరిమేశాడు. దీంతో సుమతి ఎంతో దుఃఖిస్తూ అక్కడ్నుంచి వెళ్లిపోతుంది. వెళ్తూ వెళ్తూ దారి మధ్యలో ఉన్న లక్ష్మీదేవి గుడిలోకి వెళ్ళింది సుమతి. గుడి లోపలికి వెళ్లి లక్ష్మీదేవిని ప్రార్థిస్తూ ఇలా అంటుంది, అమ్మా, నేనేం పాపం చేశాను అని నాకు ఈ దౌర్భాగ్యమైన పరిస్థితి వచ్చింది. నేను ప్రతినిత్యం నిన్నే కొలిచాను కదా తల్లి, మరి మా ఇంటి నుంచి నువ్వు ఎందుకు వెళ్ళిపోయావు? మా సిరి సంపదలు పోవటానికి నేనే కారణమని నా భర్త నన్ను దూషిస్తున్నారు. మాకు దరిద్రం పట్టటానికి నేనే కారణమా? నీ భక్తురాలిని నువ్వెందుకు ఇలా శిక్షిస్తున్నావు తల్లి అని లక్ష్మీదేవిని వేడుకుంటూ ప్రశ్నించింది సుమతి. ఇలా కొద్దిసేపు అక్కడే కూర్చుని ఆలోచనలు చేయసాగింది సుమతి. ఒకవేళ నా భర్త నన్ను స్వీకరించకుంటే నేను బ్రతికి ప్రయోజనం ఏముంది? నా వల్లనే నా భర్తకు ఈ దౌర్భాగ్యం వచ్చి ఉంటే గనక నేను జీవించి ఉండటానికి నాకు ఎలాంటి అధికారం లేదు అని భావించి సుమతి ఒక నదీ తీరానికి వెళ్ళింది. నదీ తీరానికి వెళ్ళాక సుమతి లక్ష్మీదేవిని ప్రార్థిస్తూ ఇలా అంటుంది, మాతా లక్ష్మీదేవి, నేను ఇప్పుడు నా ప్రాణాన్ని త్యాగం చేస్తున్నాను. నేను చేసిన పూజల్లో ఏదైనా లోపం ఉంటే క్షమించమని మహాలక్ష్మిని వేడుకుంటూ నేను నా భర్త లేకుండా జీవించి ఉండలేను అని ప్రాణత్యాగం చేయటానికి సిద్ధపడింది సుమతి. అంతలో సాక్షాత్తు మహాలక్ష్మియే స్వయంగా ఆ స్థానంలో ప్రత్యక్షమైంది. ప్రత్యక్షమైన తర్వాత లక్ష్మీదేవి మాట్లాడుతూ ఇలా అంటుంది, హే సుమతి, ఆగు తల్లి ఆగు. ఓ పుత్రిక, ఒక్క క్షణం ఆగు. నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుందా నీకు అని అంటుంది. దీంతో సుమతి కళ్ళు తెరిచి చూసేసరికి అక్కడ సాక్షాత్తు మహాలక్ష్మియే ఆమె ముందు నిలబడి ఉంది. దీంతో సుమతి ఎంతో సంతోషిస్తుంది. మరియు మాతా లక్ష్మీదేవికి పదే పదే నమస్కారం చేస్తూ ఇలా అంటుంది, హే మాతా లక్ష్మీదేవి, నన్ను క్షమించు తల్లి, నేను చాలా పెద్ద పాపం చేయబోయాను అని అంటుంది. దీంతో లక్ష్మీదేవి మాట్లాడుతూ, హే సుమతి, మనుషులు ఆత్మహత్య చేసుకోవటం మహాపాపం. భగవంతుడు నీకిచ్చిన శరీరాన్ని ఇలా నష్టం చేయకూడదు అని చెబుతుంది.
ఇక అప్పుడు సుమతి మాట్లాడుతూ, అమ్మా మహాలక్ష్మి, నన్నేం చేయమంటావు తల్లి? నా భర్త నన్ను వదిలిపెట్టేశాడు. మరియు ఒక స్త్రీ తన భర్తను విడిచిపెట్టి ఉండకూడదు కదా. ఇందువల్ల నా భర్తలేని జీవితాన్ని నేను ఊహించుకోలేను. అందుకే ఈ కారణం వల్ల నేను చనిపోదామని అనుకున్నాను అని కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్పింది సుమతి. అప్పుడు శ్రీ మహాలక్ష్మి సుమతితో మాట్లాడుతూ, హే సుమతి, జరిగిందంతా నాకు తెలుసు పుత్రిక. నిన్ను నీ భర్త ఎందుకు విడిచిపెట్టాడో కూడా నాకు తెలుసు. అయితే నీకు అష్టదరిద్రాలు పట్టటానికి నువ్వే కారణం. నీకు తెలియకుండానే నువ్వు దానం చేసిన కొన్ని వస్తువుల వల్ల నీకిప్పుడు ఈ దరిద్రం పట్టుకుంది అని లక్ష్మీదేవి చెప్పగానే సుమతి తాను చేసిన పొరపాటును అర్థం చేసుకుంది. వెంటనే ఎలాంటి వస్తువులను దానం చేయకూడదో చెప్పమని శ్రీ మహాలక్ష్మిని ఆమె వివరాలు అడిగింది. దీంతో మహాలక్ష్మి మాట్లాడుతూ ఇలా అంటుంది, హే పుత్రికా, నేను చెప్పేది శ్రద్ధగా విను. ఎవరైనా ఒక స్త్రీ ఈ వస్తువులను ఎవరికీ కూడా దానం చేయకూడదు. ఈ వస్తువులను దానం చేయటం వల్ల మీ ఇంట్లో దరిద్రం సంభవిస్తుంది. హే సుమతి, అన్నింటికంటే ముందుగా నువ్వు ఎవ్వరికీ కూడా రొట్టెలు చేసే పీటను, రొట్టెలు కాల్చటానికి ఉపయోగించే పాత్రలను ఇవ్వకూడదు. ఎందుకంటే వంటగదిలో ఉపయోగించే ఈ వస్తువులకు ఎంతో ప్రాముఖ్యం ఉంటుంది. ఈ వస్తువులు ఎంతో పరిశుభ్రంగా, పవిత్రంగా ఉండాలి. ఎందుకంటే వాటితోనే దైవానికి నైవేద్యం సమర్పిస్తూ ఉంటారు. అలాగే మొదటి రొట్టెను ఆవుకు సమర్పిస్తూ ఉంటారు కూడా. కాబట్టి అటువంటి వస్తువులను వేరొకరికి ఇవ్వటం శ్రేయస్కరం కాదు. వేరొకరికి ఇవ్వటం వల్ల అవి అపవిత్రమవుతాయి. ఇలా వేరొకరికి ఇచ్చిన పాత్రలతో నైవేద్యం సమర్పిస్తే అశుభంగా భావిస్తారు. కావున ఇవి ఎవరికీ దానం చేయకూడదు. ఇక రెండవ వస్తువు ఏమిటంటే, సుమతి, మీ పక్కింటి వాళ్లకు నువ్వే స్వయంగా మీ ఇంట్లో ఉపయోగించే చీపురు కట్టను ఇచ్చేశావు. చీపురు కట్టను లక్ష్మీదేవితో సమానంగా అంటారు. అలాంటి దానిని నీవు ఇతరులకు ఇచ్చినప్పుడు నేను మీ ఇంట్లో ఎలా ఉంటాను తల్లి? అలాగే ప్రతి ఒక్కరూ ఇంటిని శుభ్రం చేసుకోటానికి చీపురును ఉపయోగిస్తారు. ఎక్కడైతే పరిశుభ్రత ఉంటుందో అక్కడే నేను నివాసం ఉంటాను. చీపురును ఎప్పుడూ కూడా కళ్ల ముందు కనిపించకుండా దాచిపెట్టాలి. చీపురు అనేది ఒక పవిత్రమైన వస్తువు. కాబట్టి చీపురుకు కాళ్లు తగలకుండా చూసుకోవాలి. అలాగే చీపురుకు నీళ్లు కూడా తగలకూడదు. ఏ ఇంట్లో అయితే చీపురు పరిశుభ్రంగా ఉంటుందో అటువంటి ఇంట్లో నేను నివాసం ఉంటాను అని చెప్పింది మహాలక్ష్మీదేవి. ఆ తర్వాత మూడవ వస్తువు గురించి చెబుతూ శ్రీ మహాలక్ష్మి ఇలా అంటుంది, హే సుమతి, మూడవ వస్తువు వచ్చేసి దీన్ని ఒక స్త్రీ ఎప్పుడూ కూడా ఇతరులకు ఇవ్వకూడదు. ఆ వస్తువు ఏంటంటే ఆభరణం. అవును, ఒక స్త్రీ తన ఆభరణాలను ఎప్పుడూ కూడా వేరొకరికి ఇవ్వకూడదు. ఎందుకంటే నేను ఆభరణాల్లో కూడా వాసం ఉంటాను. స్త్రీలు తాము అందంగా కనిపించటానికి అలంకరించుకునే 16 అలంకార వస్తువులలో ఆభరణాలకు చాలా ప్రముఖమైన పాత్ర ఉంది. ముఖ్యంగా ఒక వివాహిత స్త్రీ తన ఆభరణాలను వేరొకరికి ఇవ్వకూడదు. ఏ మహిళ అయితే తన ఆభరణాలను వేరొకరికి ఇస్తుందో అటువంటి మహిళ ఇంట్లో దౌర్భాగ్యం అనేది సంభవిస్తుంది.
హే సుమతి, ఇక ఐదవ వస్తువు ఏమిటంటే, ఒక మనిషి సాయంత్రం అయిన తర్వాత తెల్లటి పదార్థాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా దానం చేయకూడదు. కాని నువ్వు సాయంత్రం పూట పాలు దానం చేశావు. సాయంత్రం పూట ఇలా పాలు దానం చేయటం వల్ల ఇంట్లో దారిద్ర్యం సంభవిస్తుంది. అలాగే సాయంత్రం వేళల్లో తెల్లటి పదార్థాలు దానం చేయటం వల్ల మనిషి జీవితంలో అశుభ గడియలు వచ్చే అవకాశం ఉంటుంది అని చెబుతూ, నువ్వు ఇలాంటి వస్తువులు అన్నింటినీ దానం చేయటం వల్లనే నీ జీవితంలో దరిద్రం ప్రాప్తించింది అని శ్రీ మహాలక్ష్మి సుమతికి జరిగిందంతా చెప్పింది. మహాలక్ష్మీదేవి మాటలు విన్న సుమతికి తాను ఎంత పెద్ద పొరపాటు చేసిందో అర్థమైంది. వెంటనే ఈ పొరపాటుకు ప్రాయశ్చిత్తం చెప్పమని సుమతి మహాలక్ష్మిని కోరింది. దీంతో శ్రీ మహాలక్ష్మి మాట్లాడుతూ, హే పుత్రికా సుమతి, నువ్వు ముందే ప్రాయశ్చిత్తం చేసుకున్నావు. ఎందుకంటే పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం ఏదీ లేదు. కనుక నువ్వు ఇప్పుడు తిరిగి నీ ఇంటికి వెళ్ళు. నేను నీ సిరి సంపదలు అష్టైశ్వర్యాలు అన్నింటినీ తిరిగి నీకు ఇచ్చేస్తున్నానని సుమతికి చెప్పి శ్రీ మహాలక్ష్మి అక్కడ్నుంచి అంతర్ధానమైపోయింది. ఆ తర్వాత సుమతి మాతా లక్ష్మీదేవికి ధన్యవాదాలు చెప్పి తన ఇంటికి తిరిగి వెళ్లిపోయింది. అదే సమయంలో సంజయ్ కూడా సుమతిని వెతుక్కుంటూ అక్కడికి వచ్చాడు. వచ్చి అతను సుమతికి క్షమాపణలు చెప్పాడు. హే సుమతి, నేను నిన్ను నా నోటికొచ్చినట్లు తిట్టాను, అనరాని మాటలు అన్నాను. కాని నువ్వు మాత్రం సాక్షాత్తు దేవతలాంటిదానివి. మాతా లక్ష్మీదేవి కృపతో మనకు మన సిరి సంపదలు అష్టైశ్వర్యాలు అన్నీ తిరిగి వచ్చేశాయి. ఎవరైతే మన దగ్గర ధనాన్ని దోచేశారో వాళ్ళందరూ కూడా ఆ ధనాన్ని తిరిగి మనకు ఇచ్చేశారు. అలాగే నీ పేరు చెప్పి నిన్ను క్షమాపణలు కూడా కోరారు అని సంజయ్ చెప్పటంతో సుమతి చాలా సంతోషించింది. మరియు తన భర్తతో కలిసి తిరిగి తన ఇంటికి చేరుకుంది. శ్రీ మహాలక్ష్మి కృప వల్ల సుమతి తన జీవితంలో సిరి సంపదలతో హాయిగా బతికింది. ఈ సంఘటన జరిగిన తర్వాత సుమతి ఎప్పుడూ కూడా ఆ 5 వస్తువులను ఇతరులకు ఇవ్వలేదు. ఫ్రెండ్స్, ఇది మరి ఇవాల్టి మన కథ. ఈ కథ మీకు ఖచ్చితంగా నచ్చిందని మేము భావిస్తున్నాము. కాబట్టి ఈ కథ మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ ఖచ్చితంగా షేర్ చేయండి.